నమస్తే. ఈరోజు తెలంగాణ మొత్తం నలుమూలల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం కోసం నవీన్ యాదవ్ని గెలిపించడానికి ఎందరో కార్యకర్తలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాలిపోయి తమ వంతుగా నవీన్ యాదవ్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే పెద్దపల్లి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు అక్బరుద్దీన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా కనబడుతుంది?
జూబ్లీ కాన్స్టిట్యున్సీ లోపల ఓటర్లు చాలా బాగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. నవీన్ యాదవ్ ఒక మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, బీసీ కులస్తుడు, చాలామంది పేదవాళ్ళకు సాయం చేసేటువంటి వ్యక్తి. నవీన్ అన్నకే మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది పేదవాళ్లకు ఎడ్యుకేషన్ కూడా ఇప్పిస్తూ ఉన్నారు. చాలామంది పేదవాళ్లకు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టింగ్ సిస్టంలో ఉద్యోగాలు కూడా పెట్టించడం జరిగింది. చాలామందికి హాస్పిటల్ సంబంధించిన ఏదైనా ఉంటే సాయం చేయడం జరిగింది. పెళ్లిళ్లకు కూడా సాయం చేయడం జరిగింది. అనేక సమస్యలు, పేదవాళ్ళ సమస్యలు పరిష్కారంలో అన్న ముందుండి నేను ఒక అన్నగా, తమ్మునుగా, నేను ఒక కొడుకుగా పనిచేస్తా అని చెప్పి, పనిచేస్తుండ అని చెప్పి ఓటర్లు చెప్పడం జరుగుతూ ఉన్నది.
అయితే మీరు ఆయన ఒక సామాజికవేత్తగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మెయిన్ ఆరోపణ ఏంటంటే ఒక రౌడీ షీటర్కి ఓటేస్తే రౌడీ రాజ్యం అవుతుంది, రౌడీ దర్భ అవుతుంది అని చెప్పేసి కేటీఆర్ కూడా ఒక సందర్భంలో అన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ఆయన రౌడీ షీటర్ కాదు, ఉట్టిగా ఆయన మీద అలిగేషన్ పెడతా ఉన్నారు రౌడీ షీటర్ అని చెప్పి. రౌడీ షీటర్ అయితే ఈ పార్టీకి ఎక్కువనే ఉండాలి, ఏదో ఒక జైల్లో ఉండాలి తప్ప బయట తిరగాల్సిన అవసరం ఎందుకుంటే చట్టం ఊరుకుంటుంది రౌడీ షీటర్ అయితే. అట్లాంటి తప్పు ఆరోపణలు కేవలం ఓటర్లని మభ్యపెట్టి మిస్గైడ్ చేసి అలిగేషన్ పెట్టి అనవసరమైన వాళ్ళు అనవసరమైన అలిగేషన్ పెడతా ఉన్నారు కాబట్టి రౌడీ షీటర్ కాదని.
అయితే మైనారిటీలు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలకు అన్ని మతాలకు కలుపుకొని పోతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోటేయాలి అనేటువంటిది కాన్సెప్ట్ మైనార్టీస్కు ఉన్నది.
అయితే మొన్న అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు కదా, అదే ఏమైనా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందా?
అజరుద్దీన్ గారికి మంత్రి కాదు, ఒక మంత్రి పదవి మైనార్టీస్కి ఇవ్వాలి అనేది డిమాండ్ ఉంది కాబట్టి ఆ డిమాండ్ ప్రకారంగా ఇవ్వడం జరిగింది తప్ప ఏదో మైనార్టీ ఓట్లు దండుకోనికి ఇవ్వడం అనేది తప్పు ముచ్చట. అది మైనార్టీస్ ఎట్లాగూ సెక్యులర్ పార్టీ కోటేస్తారు, అన్ని కులాలకు మతాలకు కలుపుకొని ఈ దేశాన్ని ముందుకు నడిపించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత చరిత్ర కూడా అదే ఉంది. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకుంటే, వాళ్ళ ఒక అభ్యర్థిని గెలిపించుకుంటే ఈ ప్రాంతము అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఈ యొక్క ప్రజల ఒక నమ్మకము చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. వారు 6 గ్యారంటీలలో ఒకటి బస్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. పేదవాళ్ళు మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. 500కే గ్యాస్ ఇస్తూ ఉన్నారు. 200 యూనిట్ల పవర్ ఫ్రీ ఇస్తా ఉన్నారు. రైతులకు రుణమాఫీ చేసిర్రు. ఇందిరమ్మ గృహాలు ఇస్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసిర్రు. 70,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అనేక ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు. IT industries వస్తున్నాయి. ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం డెవలప్ అవుతా ఉన్నది. ఒకేసారి 2 లక్షల రూపాయలు మాఫు చేసిన రాష్ట్రం ఏదైతే ఉన్నదంటే భారతదేశంలో కేవలం తెలంగాణ రాష్ట్రం ఉంది. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల ఈ 50,000 రూపాయలు మాఫ్ చేయడానికి 10 సంవత్సరాల వరకు పట్టింది. అట్లాంటిది ఒకేసారి 2 లక్షలు చేసింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న అటువంటి మంచి కార్యక్రమాలు చూసి మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు.
ఇక్కడ జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ గెలవడం వల్ల మీకు పెద్దపల్లిలో ఏం లాభం ఉంటుంది?
మాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి అనేటువంటి కాన్సెప్ట్ తప్ప ఇక్కడ అక్కడ అని కాదు. భారతదేశం వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలి, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి మాకు కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ తోనే మేము పనిచేస్తూ ఉంటాం తప్ప ఇక్కడ ఎవరో పులిస్తే లేకపోతే ఏదో దానికి మధ్య దానికి ఆలోచన చేసి కాదు. ఇక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు నమ్మి వాళ్ళ సిద్ధాంతాలు నచ్చి వాళ్ళు చేసే కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు, పేద ప్రజలకు సేవ చేసేటువంటి పార్టీ కాబట్టి మేము ఇక్కడికి పనిచేయడానికి వచ్చినాము. 3500 కిలోమీటర్ పాదయాత్ర చేసి నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖోలింగే అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే నినాదం పెట్టారో, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ సమానస్తులు, అందరూ మంచిగా బతకాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. కేవలం అదానీకో అంబానీకో ఈ దేశం అప్పచెప్పుడు కాదు, ఈ పేదల దేశం, ఈ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఆయన పాదయాత్ర చేసి అన్ని కులాలకు అన్ని మతాలకు కలుపుకొని పోయేటువంటి కార్యక్రమం చేసింది. కాబట్టి రాబోయే కాలంలో ఆయన కూడా ఈ భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ కాబోతా ఉన్నాడు.
అయితే స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు, కానీ జరగలేదు కదా, అదేమైనా మైనస్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఇక్కడ రిజర్వేషన్ పాస్ చేసి పంపించి చేయవలసింది వాళ్ళు. వాళ్ళు ఎందుకు చేస్తలేరు? వాళ్ళు కేవలం ముసలి కన్నీరు కాలుతా ఉన్నారు, మేము అంతా సపోర్ట్ ఉందని చెప్పి. చేయవలసింది వాళ్ళు కదా. మేమంతా చేసేది ఏదైతే ఉందో కార్యక్రమాలు అఫీషియల్గా అన్ని చేసారు, మిగతా వాళ్ళు చేయాలి. మాది ఎప్పుడు కూడా ఇచ్చిన మాట వెనకపోయే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ ఎప్పుడైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఏదైతే చేయాలో ఆ కార్యక్రమం చేసిండ్రు.
జూబ్లీహిల్స్ లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్కి ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
దాదాపు 50,000 మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నారు.
చూశారు కదా, పెద్దపల్లి నుంచి వచ్చిన మైనార్టీ సెల్ అధ్యక్షులు తప్పకుండా 50,000 మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుస్తున్నారని చెప్తున్నారు. మరి ఎలక్షన్ వచ్చిన తర్వాత అంతవరకు ఎదురు చూద్దాం, ఎవరు గెలుస్తారో ఎవరు.